రాష్ట్ర ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రంగానే ఉన్న టైంలో కూటమి ప్రభుత్వం కొత్త హెలికాప్టర్ కొనుగోలుకి రంగం సిద్ధం చేసింది. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలోని రాష్ట్ర ప్రభుత్వం, అదేవిధంగా సీఎం మరియు ఇతర మంత్రుల సౌకర్యార్థం కోసం ఈ హెలికాప్టర్ను ఉపయోగించాలని చెప్పేసి యోచిస్తుందంట. ఈ ప్రక్రియలో భాగంగా హెలికాప్టర్ మోడల్ ఎంపిక, ధర వివరాలను నిర్ధారించడానికి ఒక ప్రత్యేక కమిటీ నియమిస్తూ కూటమి ప్రభుత్వం ఉత్తర్వులు కూడా జారీ చేసింది. కమిటీ సిఫార్సుల ఆధారంగా ఏ మోడల్ కొనుగోలు చేయాలి, దాని ధర ఎంత ఉండాలి వంటి వివరాలను తుది నిర్ణయం కోసం చంద్రబాబు నాయుడు గారికి సమర్పించబోతుందంట. కమిటీ నివేదిక అందిన తర్వాత హెలికాప్టర్ కొనుగోలుకి కూటమి ప్రభుత్వం దానికి తగ్గట్టుగానే చర్యలు కూడా తీసుకోబోతుంది. ప్రభుత్వం కూడా దాన్ని ఫినిష్ చేయాలని చెప్పేసి ప్లాన్ చేస్తుందంట. కొత్త హెలికాప్టర్ నిర్ణయం బయటకు రావడంతోనే ప్రతిపక్ష వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులంతా కూడా విమర్శలు అయితే గుప్పిస్తున్నారు. ఎందుకంటే ఇన్ని రోజులు దాన్ని హైడ్ చేసి పెట్టారు, ఇప్పుడు అది బయట వచ్చేసింది. అసలే రాష్ట్రానికి ఆదాయం లేని పరిస్థితుల్లో హెలికాప్టర్ కొనుగోలు అవసరమా? అవసరమా? పథకాల అమలు మీద చిత్తశుద్ధి లేకుండా విలాసవంతమైన ప్రయాణాల కోసం కూటమి ప్రభుత్వ ఖజానా మీద ఇది భారం కాదా? ఈ నిర్ణయం రాష్ట్ర ఆర్థిక పరిస్థితి మీద ఎఫెక్ట్ పడదా? హెలికాప్టర్ కొనుగోలు ఖర్చు మరియు దాని మెయింటెనెన్స్ వంటి అంశాల మీద ప్రజల నుంచి కూడా మిశ్రమ స్పందన కూడా వస్తుంది. అసలే గతంలో మనం చూసాం, గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఒకే హెలికాప్టరే, ఎక్కడికి వెళ్ళినా సరే ఆయన ఒకడే, అది కూడా ముఖ్యమంత్రి మాత్రమే తిరిగేవాడు. గతంలో ఇప్పుడు మంత్రులు కానీ అదేవిధంగా డిప్యూటీ సీఎంలు ఎవరు కూడా హెలికాప్టర్ యూజ్ చేసేవారు కాదు. ఓన్లీ జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే హెలికాప్టర్ యూజ్ చేసేవాడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు. ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వంలో ముఖ్యమంత్రికి హెలికాప్టర్, డిప్యూటీ సీఎంకి హెలికాప్టర్, నారా లోకేష్ గారికి హెలికాప్టర్, ముగ్గురు మూడు హెలికాప్టర్లో గిరగిరగిర తిరుగుతూనే ఉంటారు. చంద్రబాబు నాయుడు గారు హెలికాప్టర్ వేసుకెళ్ళిపోతారు, ఆయన ఖాళీగా ఉంటే పవన్ కళ్యాణ్ గారు వేసుకెళ్ళిపోతారు, ఆయన ఖాళీగా ఉంటే నారా లోకేష్ నాయుడు గారు వేసుకెళ్ళిపోతారు. అది హెలికాప్టర్ లేకపోతే బస్సా? గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఒకరు హెలికాప్టర్ ప్రయాణం చేస్తేనే చూడు ప్రజల సొమ్ముని ఏ విచ్చలవిడిగా ఖర్చు పెడుతున్నారని చెప్పేసి మాట్లాడుతుంటే కొంతమంది కుహానా మేధావులు ఇప్పుడు ముగ్గురు తిరుగుతున్నారే హెలికాప్టర్లలో ముగ్గురు. మరి ఆ ముగ్గురి ఖర్చు ఏంటి పరిస్థితి? ఎంత విలాసవంతమైనటువంటి ప్రయాణాలే, నార్మల్ కూడా కాదు.
ఇప్పుడు అది సరిపోనట్టు ఇప్పుడు 170 కోట్లు పెట్టి కొత్త హెలికాప్టర్ కొనబోతారు.
సూపర్ 6 కూడా అమలు చేయాలి. అయితే ఆర్థిక వ్యవస్థ చాలా ఇబ్బందికరంగా ఉంది. ఇంకా డబ్బులు లేవు, అప్పిచ్చేవాళ్ళు కూడా కనపడడం లేదు.
కొత్త హెలికాప్టర్ కొనుగోలుకు సిద్ధమైంది చంద్రబాబు ప్రభుత్వం. సీఎంతో పాటు ఇతరులు వినియోగించేందుకు కొత్త హెలికాప్టర్ను కొనుగోలు చేయనున్నారు. కొత్త హెలికాప్టర్ మోడల్ ఎంపిక కోసం కమిటీని నియమిస్తూ ఉత్తర్వులు జారీ చేసింది.
డబ్బులు లేవు.
ఇప్పుడు ఎక్కడ?
పేద ప్రజల పిల్లలకి మంచి విద్య అందించండి అయ్యా అంటే డబ్బులు లేవు. రైతులకు రైతు భరోసా ఇవ్వండి అయ్యా అంటే డబ్బులు లేవు. ఫీజు రీయింబర్స్మెంట్ డబ్బులు ఇవ్వండి అయ్యా అంటే డబ్బులు లేవు. అమ్మకు వందనం డబ్బులు ఇవ్వండి అయ్యా అంటే డబ్బులు లేవు. రైతుల దగ్గర నుంచి ధాన్యం కొనుగోలు చేయండి అయ్యా అంటే డబ్బులు లేవు. దేనికి డబ్బులు లేవు. కానీ వీళ్ళు విలాసవంతమైన సౌకర్యాలు, విలాసవంతమైనటువంటి ప్రయాణం చేయడానికి మాత్రం డబ్బులు వస్తాయి. తర్వాత ఆ భ్రమరావతిలో లక్షల కోట్లు లక్షల కోట్లు కుమ్మరించి అక్కడ ఏదో చేసేస్తారంట. వీటిని ఏమంటారు? ఇది డెవలపింగ్ అంటే ఇదేనా? రాష్ట్ర అభివృద్ధి అంటే ఇదేనా? ప్రజల యొక్క జీవన ప్రమాణాలు మెరుగుపడడం అంటే ఇలానా? వాళ్ళ ఆర్థిక స్తోమత పెరగడం అంటే ఇలానా? ఎలా పెరుగుతుంది? రాష్ట్ర ఆదాయం ఏ విధంగా పెరుగుతుంది? ఏ విధంగా విచ్చలవిడిగా వాళ్ళ సౌకర్యార్థాల కోసం, వాళ్ళ ఈజీ స్టైల్ జర్నీ కోసం ఇన్ని వందల కోట్లు ఖర్చు పెడుతుంటే ఎక్కడుంటాయి, ఎక్కడికి వస్తాయి డబ్బులు? మరి ఏమైనా మాట్లాడితే రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగాలేదు, జగన్మోహన్ రెడ్డి గారు ఆర్థిక విధ్వంసం చేశాడు. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఆర్థిక విధ్వంసం చేసి ఉంటే మీకు లక్షల కోట్ల అప్పు ఎవరిస్తారు? ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారు ఆర్థిక విధ్వంసం చేసే ఉంటే మీరు 170 కోట్లు పెట్టి హెలికాప్టర్ ఎలా కొంటారు చెప్పాలా? ఒకవేళ ఆర్థిక విధ్వంసే కానీ చేసే ఉంటే వీళ్ళ వెళ్ళిన చోటంతా కూడా ఎవరు అప్పులు ఇవ్వకూడదు. యాక్చువల్గా అయితే ఎవరినంటే కానీ డబ్బులు ఇస్తున్నారు కదా, అప్పులు ఇస్తున్నారు కదా. అప్పులు ఇస్తున్నారంటే మీనింగ్ ఏంటి? జగన్మోహన్ రెడ్డి గారు గత ప్రభుత్వంలో ఎప్పుడు కానీ ఆర్థిక విధ్వంసం చేయలేదు కాబట్టి ఇప్పుడు మీకు అప్పులు పుడుతున్నాయి. ఆయన కానీ ఆర్థిక విధ్వంసం చేసి ఉంటే మీకు అప్పులు పుట్టేటివి కాదు. ఎగ్జాంపుల్, మొన్న రేవంత్ రెడ్డి గారు చెప్పారు, మాకు ఎక్కడికి వెళ్ళినా మాకు అప్పు ఇవ్వడం లేదు ఎవరు కూడా అనేసి. ఆ విధంగా చెప్పేవాళ్ళు మీరు కూడా. కానీ ప్రతి ఒక్క చోట కూడా ప్రతి ఒక్కరు కూడా మీకు అప్పులు ఇస్తున్నారు కదా, అడగతానే అప్పులు ఇస్తున్నారు కదా. ఇస్తున్నారంటే మీనింగ్ ఏంటి? గత ప్రభుత్వంలో ఆర్థిక విధ్వంసం జరగలేదు కాబట్టి ఇప్పుడు ఆర్థిక విధ్వంసం చేయాలని చెప్పేసి దాన్ని తీసుకెళ్ళి గత ప్రభుత్వం మీద పడేయాలని చెప్పేసి ప్రయత్నాలు చేస్తున్నారు కూటమి ప్రభుత్వం. అంతే కదా.